కావలి పట్టణంలోని బుడంగుంట ఎస్సీ కాలనీలో ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా దౌర్జన్యంగా విద్యుత్ కనెక్షన్లు తొలగించిన అధికారులపై చర్యలు తీసుకోవాలని all India SC ST welfare రాష్ట్ర అధ్యక్షుడు శాంసన్ డిమాండ్ చేశారు. శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ నెల 16వ తేదీన ఒకేసారి 150 ఇళ్లకు విద్యుత్ కనెక్షన్లు తొలగింపు దారుణమన్నారు. ఉచిత విద్యుత్ పథకం అమలులో ఉండడంతో ఎస్సీలు ఎవరూ బిల్లులు చెల్లించడం లేదన్నారు. అధికంగా విద్యుత్తు వాడేవారికి ఎందుకు అవగాహన కల్పించలేదని ప్రశ్నించారు. విద్యుత్ ఏఈ, ఏడీలు కలిసి దళితులు అన్న చిన్న చూపుతోనే దౌర్జన్యంగా వ్యవహరిస్తున్నట్లు చెప్పారు. వీరిపై జిల్లా కలెక్టర్, ఎస్సీ కమిషన్కు ఫిర్యాదు చేయనున్నట్లు ఆయన చెప్పారు. ఆయన వెంట చంద్ర, శివ తదితరులు పాల్గొన్నారు.
ఈ All India ST SC welfare association తరపున రాష్ట్ర అధ్యక్షుడు దావులూరి శాంసన్ మాట్లాడుతూ ఒక విషయాన్ని గుర్తు చేయాలని ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. గత 4 రోజుల క్రితం 16వ తారీఖున బుడంగుంట కాలనీలో, ఎస్సీ కాలనీలో ఇంచుమించు ఒక 150 ఇళ్లకి కరెంట్ కట్ చేయటం జరిగింది. కేవలం ఎస్సీ ఇళ్ళల్ని గుర్తు పెట్టుకుని కట్ చేశారు, లేకపోతే కావాలని కట్ చేశారు, లేకపోతే మేము లెక్కలేదని కట్ చేశారు, కానీ ఇవన్నీ తెలియదు. కానీ మొత్తం మీద 7-8 గంటల టైంలో కట్ చేశారు. పిల్ల జల్ల అందరూ అల్లాడిపోయారు. కానీ ఎందుకు చేశారు? కనీసం ఇంటిమేషన్ ఇవ్వాలా? ఇంటిమేషన్ ఇవ్వకుండా కూడా వెళ్ళిపోయి మీ ఇష్ట ప్రకారం కట్ చేసుకుంటారా అంటే మేము దళితులమనా, ఎస్సీలమనా, మాదిగలు మాలమనా అంటే లెక్కలేదన్నా మేమంటే మీకు కానివ్వండి. అయితే ఇదే దీన్ని రేపు ఎస్సీ కమిషన్కి, రేపు జేఏసీ దళిత సంఘాలకి, కలెక్టర్ గారికి, వీళ్ళందరికీ మేము అందరం కూడా మేము అందరం వెళ్తున్నాం. మేము వాడికి వెళ్ళిపోయి రేపు సోమవారం రోజు స్టేట్ బాడీని పిలుచుకుంటున్నాం. స్టేట్ బాడీని పిలిచి ధర్నా నిర్వహిస్తున్నాం. దీంట్లో ఉన్న ఏఈ కానీ ఏడీ కానీ వీళ్ళందరి మీద కేసులు పెట్టాలని, అట్రాసిటీ కేసులు పెట్టాలని మేము ఈరోజు మాట్లాడుతూ ఉన్నాము. అట్రాసిటీ కేసు పెట్టకపోతే ఈరోజు మేమందరం స్టేట్ బాడీ మొత్తం వచ్చి కూర్చొని కావల్లో ధర్నా చేయటానికి సిద్ధపడుతున్నాం. జాగ్రత్తగా, అదే జాగ్రత్త, ఎస్సీల మీద కానీ ఇలాంటి చర్యలు తీసుకుంటే తగిన చర్యలు ఉదాహరణ మూల్యం చెల్లించవలసిందని మేము ఈరోజు All India SC ST welfare association తరపున రాష్ట్ర అధ్యక్షుడిగా దావులూరి శాంసన్ మాట్లాడుతున్నాను. దీన్ని దృష్టిలో పెట్టుకొని మన కావలి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు దీన్ని దృష్టిలో పెట్టుకొని తగిన న్యాయం చేయాలని, దీనికి సంబంధించిన కరెంట్ కట్ చేసిన ఆఫీసర్లని దృష్టిలో వాళ్ళకి తగిన శిక్ష లేకపోతే మీరు ఏం చేస్తారో, ఎందుకు చేస్తారని మీ జనం, మేము కూడా ఓట్లు వేసాము, మేము గెలిపించాము, మేము కూడా దీంట్లో భాగస్వామ్యమే. మమ్మల్ని గుర్తుపెట్టుకొని కావ్య కృష్ణారెడ్డి గారు దీన్ని న్యాయం చేయవలసిందిగా కోరుకుంటూ ముగిస్తున్నా.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా 5 ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. 1000 సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, సెంట్రల్ ఏసీ, 360 కేవీ జనరేటర్ సదుపాయం, 1000 మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే 500 మంది సీటింగ్, అక్కడే భోజనశాల, 160 కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా 18 డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ SMK convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell 9182865073, 9866160199.